అందరికీ నమస్కారం అండి. షట్టిల ఏకాదశి ఎప్పుడు, తేదీ, సమయం, అలాగే చేయవలసిన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్యమాసంలోని కృష్ణపక్షంలోని వచ్చే ఏకాదశిని షట్టిల ఏకాదశి అంటారు. ఇది ఈ సంవత్సరం ఎప్పుడు వస్తుంది, దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ఫిబ్రవరి 6వ తేదీ 2024 మంగళవారం నాడు షట్టిల ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి శ్రీ విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున నువ్వులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. పుష్యమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్టిల ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. షట్టిల ఏకాదశి నాడు నువ్వులను శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. షట్టిల ఏకాదశి తేదీ, శుభముహూర్తం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది షట్టిల ఏకాదశి తిథి జనవరి 5వ తేదీన సాయంత్రం 5:24 ప్రారంభమై జనవరి 6వ తేదీ సాయంత్రం 4:07 ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం షట్టిల ఏకాదశి మంగళవారం ఫిబ్రవరి 6న జరుపుకుంటారు. షట్టిల ఏకాదశి పారణ సమయము ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం 7:06 నుంచి 9:18 వరకు ఉంటుంది. షట్టిల ఏకాదశి పూజా విధానం గురించి తెలుసుకుందాం. షట్టిల ఏకాదశి నాడు ఉదయాన్నే నువ్వులను నీటిలో వేసి స్నానం చేయండి. ఆ తర్వాత ఉపవాసం ఉంటూ విష్ణు నామస్మరణ చేయండి. అనంతరం మంచి ముహూర్తంలో శ్రీహరిని పూజించండి. ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. విష్ణుమూర్తి ఆరాధన పూర్తయిన తర్వాత నువ్వులని దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున నువ్వులతో చేసిన వాటిని తినడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఇలా చేయడం వల్ల విష్ణువు ప్రసన్నుడై మీ ప్రతి కోరికను తీరుస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.